ఉన్న వ్యాపార సముదాయంలో నుంచి కూడా మీకు అవసరం లేని ఈ వ్యర్థాలను తీసేసి ఇక్కడ కలెక్షన్ సెంటర్స్ పెట్టారు. కలెక్షన్ కలెక్టర్స్ కలెక్షన్ సెంటర్స్ లో ఇచ్చేస్తే వాళ్ళు కలెక్ట్ చేసుకొని మీ దగ్గర నుంచి ఈ యొక్క దీని నుంచి విముక్తి కలిగించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సందర్భంగా మీకు అందరికీ విన్నపం చేసుకుంటా ఉన్నాను, మీరు దీన్ని చాలా ముఖ్యమైన విషయంగా తీసుకొని ఈ వ్యర్థాలను మీ మీ దగ్గర నుంచి మీరు విముక్తి తెచ్చుకోండి, చేసేసుకోండి.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని,
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా
నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల
స్వచ్ఛతా కార్యక్రమాల
కొరకు శ్రమదానం చేసి
కొరకు శ్రమదానం చేసి
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్
సాధించే సంకల్పానికి
సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి
కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు
నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ
సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుంచి
ఈ రోజు నుంచి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను పై
స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ శాస్త్రీయంగా తొలగించడంపై
అవగాహన కల్పించడానికి
అవగాహన కల్పించడానికి.
ప్రయత్నిస్తానని.